మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక మంచి కథ గురించి మాట్లాడుకుందాము. ఈ కథను నేను ఫేస్బుక్ మాధ్యమంగా చదివాను, మీతో పంచుకుందామని ఇలా వచ్చాను. కథ పేరు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు. నాన్న వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటు ఇటు నడవటానికి గోడ ఆసరా అవసరమవుతుంది. తన చేతులు పడిన చోట గోడ మీద ఆ ముద్రలు పడుతున్నాయి. నా భార్యకు అది చూస్తే చిరాకు. తరచూ నాతో చెబుతుంది, గోడలు మురికిగా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంటు. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండటంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తరువాత గోడలను పట్టుకుని నడవగా చూడలేదు నేను. ఓ రోజు నాన్న బ్యాలెన్స్ తప్పి పడిపోయాడు. మంచం మీద పడిపోయాడు. తరువాత కొన్నాళ్లకే కన్ను మూశాడు. నాలో అదే దోషభావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నా. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలని నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింట్ వేయకుండా అడ్డుకున్నాడు. అరిచాడు. ఆ పెయింటర్స్ సీనియర్లు, క్రియేటివ్ కూడా. మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాం. వాటి చుట్టూ సర్కిళ్ళు గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేమ్లా మార్చిస్తాం, సరేనా అని సముదాయించారు. వారు అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఓ భాగం.
ఆ డిజైన్ను మా ఇంటికొచ్చిన వాళ్ళు అభినందించేవాళ్ళు. వాళ్లకు అసలు కథ తెలియదు. తెలిస్తే నన్ను ఎంత అసహ్యించుకునేవాళ్ళు. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. నాకు వయసు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండటం లేదు కొన్నిసార్లు. నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తుంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలిసొస్తుంది. ఎందుకు అనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండానే నడవటానికి ప్రయత్నిస్తున్నాను. ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. నాన్న, గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావు అని మందలించాడు. మనుమరాలు వచ్చింది. నీ చెయ్యి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాననే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా అనే బాధ. ఆ మనుమరాలు మెల్లిగా నన్ను నడిపించుకు వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది. గదిలోని గోడ మీద నాన్న చేతి ముద్రలని ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దలని ఇలా గౌరవించటం మన సంస్కృతి అని ఆ స్కెచ్ మీద రాసిందామె. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తరువాత మెల్లగా నిద్ర పట్టేసింది ఏమో. తరువాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్టే ఉంది. A heart touching story. ఓ మిత్రుడు పంపించిన ఇంగ్లీష్ పోస్టుకు తెలుగు అనువాదం ఇది. మిత్రులారా, ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చింది కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఇలాంటి మంచి కథలతో మళ్ళీ మనం ఇంకొకసారి ముచ్చటించుకుందాము. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.